నమస్తే, welcome to New TV Telugu. Andhra Pradesh రాజకీయాల్లో చాలా కీలకమైనటువంటి మార్పులు చేర్పులు జరుగుతూ వస్తున్నాయి. ఎన్నికల ఫలితాల అనంతరం చాలా వేగంగా మారుతున్నటువంటి రాజకీయ సమీకరణాలు, ముఖ్యంగా రాష్ట్రంలో గత 5 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ గత ఎన్నికల్లో 151 స్థానాలను కైవసం చేసుకుంది. కానీ మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కేవలం 11 స్థానాలకు మాత్రమే పరిమితం కావాల్సి వచ్చింది. కూటమి 164 స్థానాల్లో ఘన విజయం సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి సందర్భంలో వైఎస్ఆర్సీపీలో నెలకొన్నటువంటి అనిశ్చితి, అయోమయం, కేడర్లో గందరగోళ పరిస్థితులు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇటువంటి క్రమంలో కొంతమంది నాయకులైతే సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అలాగే మరికొంతమంది తమ పొలిటికల్ కెరీర్ని కంటిన్యూ చేసుకునేందుకు పక్క పార్టీల వైపు చూస్తున్నారు. ఇంకా సంప్రదింపులు, టాక్స్ అనేది నడుస్తున్నాయి. ఇటువంటి సందర్భంలో పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు కానీ వేసే అడుగులు కానీ సరికొత్త వ్యూహంతో ముందుకు వెళ్ళాలి. దీనికి సంబంధించి ఇప్పటికే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంట్లో వాళ్ళ నుంచి, బయట వాళ్ళ నుంచి ప్రతికూలమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. ఇటువంటి క్రమంలో తాజాగా సోషల్ మీడియాలో ఒక చర్చ అయితే జరుగుతుంది. ముఖ్యంగా ఉమ్మడి కడప జిల్లా, ప్రధానంగా రాయలసీమలో వైఎస్ఆర్సీపీకి ఎలాంటి విజయాలు వచ్చాయో మనం చూసాం. కనీసం ఆ పార్టీలో ఉన్నటువంటి నేతలు కూడా ఊహించలే. ముఖ్యంగా రాజకీయ నిపుణులు కూడా రాయలసీమ అంటే వైఎస్ కుటుంబానికి కంచుకోట, ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ఘన విజయం సాధిస్తుంది అత్యధిక స్థానాల్లో అనేది అయితే అందరికీ తెలిసినటువంటి విషయం. కానీ దాన్ని బ్రేక్ చేస్తూ చిత్తు చేసింది కూటమి. ఇటువంటి సందర్భంలో ముఖ్యంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టినటువంటి వైఎస్ఆర్సీపీ అధినేత సోదరి షర్మిల, ఆమె ద్వారా కూడా చాలా వ్యతిరేకత, ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇటువంటి సందర్భంలో ముఖ్యంగా వైఎస్ఆర్సీపీని బతికించుకోవాలి, అలాగే ఉన్నటువంటి క్యాడర్ని కాపాడుకోవాలి. ముందున్నటువంటి బిగ్ టాస్క్ అది జగన్మోహన్ రెడ్డికి. సో ఇటువంటి సందర్భంలో ఆయన ఒక వ్యూహానికి పథకం రచించారు. అదేంటంటే పులివెందుల నియోజకవర్గం నుంచి, అలాగే కడప పార్లమెంటు స్థానం, పులివెందుల నుంచి ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి ఉన్నారు, అలాగే కడప ఎంపీగా వైఎస్ అవినాష్ రెడ్డి. ఈ ఇద్దరు కూడా రాజీనామా చేసి మళ్ళీ రాష్ట్రంలో ఉప ఎన్నికలకు తెరలేపాలి. ఇది ఆయన ముందున్నటువంటి ఒక టాస్క్గా, దీనిలో భాగంగానే పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి జగన్మోహన్ రెడ్డి భార్య భారతిని రంగంలోకి దింపాలి, అలాగే కడప పార్లమెంటు స్థానం నుంచి జగన్మోహన్ రెడ్డి పోటీ చేయాలి. ఇటువంటి చర్చ అయితే బాగా జరుగుతుంది. ఒకవేళ ఇదే జరిగితే కనుక కాంగ్రెస్ పార్టీ నుంచి మళ్ళీ షర్మిల, ముఖ్యంగా భారతిపై విజయమ్మను, అలాగే తన సోదరుడు జగన్మోహన్ రెడ్డిపై షర్మిల పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా అదే జరిగితే అనేది బలంగా ఒక వైరల్గా ప్రచారం జరుగుతుంది. సోషల్ మీడియాలో ఏదైతే ప్రచారం జరుగుతుందో అది వాస్తవం కాకపోవచ్చు అనేదైతే బలంగా వినిపిస్తుంది. ఏమో జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి, అంటే భవిష్యత్ కాలంలో. ఎందుకనంటే పార్టీకి మళ్ళీ పూర్వపు వైభవాన్ని తీసుకురావాలి, పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ని మరింత బలోపేతం చేయాలి. ఇవన్నీ చాలా ముఖ్యమైనటువంటి పరిణామాలుగా జగన్మోహన్ రెడ్డి ముందు ఉన్నటువంటి అంశాలు. దీనిలో భాగంగానే ఆయన తీసుకునే స్టెప్స్ ఏ విధంగా ఉంటాయి? ఒక పక్కన గతంలో ఆయనపై ఉన్నటువంటి కేసులు విచారణకు హాజరు కావాలి, అలాగే హైకోర్టు, సుప్రీంకోర్టులో వరుసగా పిటిషన్లు, ఆ పిటిషన్లకు స్పందించినటువంటి కోర్టులు కూడా ఎందుకింత ఆ కేసులకు సంబంధించి జాప్యం జరుగుతుంది అనేది బలమైనటువంటి వాదనగా ఒక చర్చ జరుగుతుంది. ఇటువంటి సందర్భంలో ఒకవేళ కడప పార్లమెంటు స్థానం నుంచి కానీ పులివెందుల అసెంబ్లీ స్థానం, ఈ రెండు స్థానాలకు ఉప ఎన్నిక జరిగితే మళ్ళీ తమ ప్రాబల్యాన్ని మనం చూపించుకోవాలి, వైఎస్ఆర్సీపీ ఏంటో అనేది రాష్ట్ర రాజకీయాల్లో ఒక ముద్ర వేయాలి. రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలకు కూడా ఇప్పటి నుంచే ఒక కార్యాచరణ అనేది రూపొందించుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి. ఇటువంటి తరుణంలో ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైనటువంటి పరిణామాలుగా మారబోతున్నాయి. రాష్ట్ర రాజకీయాల్లో వైఎస్ఆర్సీపీ నేతలపై వరుస కేసులు, కొంతమంది జైలుకు వెళ్ళినటువంటి పరిస్థితి, దీనిలో భాగంగానే కక్ష సాధింపు చర్యల్లో భాగంగా ఇలా కేసులు పెడుతున్నారు, అక్రమ కేసులు బనాయిస్తున్నారు. ఇలాంటి సందర్భంలో నెల్లూరులో పర్యటించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆయన చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని జైల్లో సందర్శించిన తర్వాత ఆయన మీడియాతో మాట్లాడారు. చాలా ముఖ్యమైనటువంటి వార్నింగ్ కింద ఇచ్చారు రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడికి. మాపై అక్రమ కేసులు బనాయిస్తున్నారు, ఇదే కంటిన్యూ అయితే మేము చూస్తూ ఊరుకోబోం, కోరడం లేదు, హెచ్చరిస్తున్నాం అని చెప్పి ఒక స్వీట్ వార్నింగ్ లేగా ఇచ్చారు. దానిపై కూడా రాష్ట్ర రాజకీయాల్లో ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. ఇటువంటి క్రమంలో ఒకవేళ సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ప్రచారం వాస్తవం అయితే చాలా కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.